biggboss season 8 లైవ్లో నిఖిల్ చేస్తున్న ప్రవర్తన చూస్తే ఆయన అభిమానులంతా షాక్ అవ్వాల్సిందే. ఉదయాన్నే సోనియాను ఏదో ఒక చిన్న మాట అన్నాడని ఆయనకు కాఫీ చేయమంటూ డిమాండ్ చేసింది. ఇక సోనియా కోసం కాఫీ చేసి ఆమె అలకను తీర్చాడు నిఖిల్. ఆ తరువాత సోనియా డ్రెస్ సెలెక్షన్ కోసం వెళ్తూ ఉంటే నిఖిల్ కూడా వెంటే వెళ్తాడు. ఇక ఏ డ్రెస్ వేసుకోవాలరా, నువ్వే సెలెక్ట్ చెయ్యు అంటూ చెప్తుంది. ఈ డ్రెస్ వేసుకోనా అని అడిగితే నిఖిల్ వేసుకో పర్వాలేదు, కానీ టాస్క్కి కంఫర్ట్ ఉండదేమో, ఈరోజు టాస్క్లు ఖచ్చితంగా ఉంటాయి, సో టాస్క్కి కంఫర్ట్ అయిన డ్రెస్ వేసుకో, ఇది అది అని కాదు అని చెప్తాడు. లేదు లేరా, టాస్క్ అయ్యేటప్పుడు మళ్ళీ మార్చుకుంటా అంటే ఎందుకు డబుల్ గేమ్ మార్చుకోవటం, ఇప్పుడే వేసుకో అని చెప్తాడు. అయినా సరే సోనియా వినకపోవటంతో నీ ఇష్టం, నీకు నచ్చిందే వేసుకో మరి అని చెప్తాడు. అంటే వేసుకునే బట్టల నుంచి తాగే కాఫీ వరకు అన్నీ నిఖిల్తోనే చేస్తూ ఉంటుందా సోనియా అనే డౌట్ చూసే ఆడియన్స్కి ఖచ్చితంగా వస్తుంది. దీనివల్ల సోనియాకు ప్లస్ పాయింట్ అవుతుందేమో కానీ నిఖిల్కి మాత్రం నెగిటివ్ అవుతుందనే చెప్పాలి. ఆయనకు ఓట్లు వేసి గెలిపించే అభిమానులు బయట ఉన్నారు. ఆ అభిమానులంతా ఇవి చూసి ఏమనుకుంటారో కామెంట్స్లో చెప్పండి.